మాజీ ఎంపీటీసీ గడ్డం మహేష్ దారుణ హత్య. హత్య కేసులో ఆర్థిక లావాదేవీలే కారణం. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్లో దారుణం. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ పోలీస్ స్టేషన్ పరిధిలో గడ్డం మహేష్ మాజీ ఎంపీటీసీ వయసు నలభై రెండు సంవత్సరాలు ఈ నెల పదిహేడవ తారీఖున మిస్సింగ్ అయినట్లు ఘట్కేసర్ పోలీస్ స్టేషన్లో తన తమ్ముడు విఠల్ ఫిర్యాదు మేరకు మిస్సింగ్ అయిన గడ్డం మహేష్ ను అతని ఆఫీసులో కర్రలతో కొట్టి హత్య చేసి ఘట్కేసర్లోని డంపింగ్ యార్డ్లో జేసీబీతో మృతదేహాన్ని పూడ్చిపెట్టారు. నిందితులను విచారిస్తే హత్య విషయం బయటపడింది. ఘట్కేసర్ డంపింగ్ యార్డ్లో మృతదేహాన్ని వెలికితీసి ఘట్కేసర్ ఎంఆర్ఓ వైద్యుల సమక్షంలో పోస్టుమార్టం నిర్వహించారు. ఎంపీటీసీ మర్డర్ కేసులో విచారణ జరుగుతుంది. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో డీటెయిల్స్ చెప్తామన్నారు.
సార్ మల్లేశంది కేసు ఒకటి ఉన్నది, మిస్సింగ్ కేసు. మనకు కేసు మిస్సింగ్ కేసు రిజిస్టర్ అయింది. అయితే తర్వాత నిన్న మనం ఆ కేసు ఇన్వెస్టిగేషన్లో మనకు అతన్ని మన ఈ ప్లాట్ లావాదేవీల్లో వాళ్ళ సేమ్ కమ్యూనిటీ వాళ్ళతోని ఇష్యూస్ ఉన్నాయి వాళ్ళకు.
బ్రదర్ కొంచెం లేపండి సైడ్.
అందులో అతన్ని మాట్లాడదామని పిలిపించేసి ఫిఫ్టీన్త్ రోజు అతని ఆఫీస్లో కర్రలతో కొట్టేసేసి చనిపోయిన తర్వాత అతన్ని ఇక్కడ కొండాపూర్ అవుట్స్కట్స్లో ఉన్న డంప్ యార్డ్ దగ్గరికి తీసుకొచ్చేసేసి నైట్ ఇక్కడ పూడ్చిపెట్టారు. అది మన కేసు ఇన్వెస్టిగేషన్లో బయటపడ్డది. బయటపడితే నిన్న అక్యూజ్డ్లందరినీ మనము తీసుకొని కస్టడీ తీసుకొని ఆ సీన్ ఆఫ్ అఫెన్స్ ఐడెంటిఫై చేసుకున్నాము. ఈరోజు ఉదయం మనము ఘట్కేసర్ ఎంఆర్ఓ గారి ఆధ్వర్య ఆధ్వర్యంలో మనము డెడ్ బాడీని మనము తీయడం జరిగింది. ఎగ్జూమ్ ఎగ్జిమేషన్ చేశాము. తర్వాత టీమ్ ఆఫ్ డాక్టర్స్ మనం పిలిపించేసి టీమ్ ఆఫ్ డాక్టర్స్ సమక్షంలో పోస్ట్ మార్టం కూడా కంప్లీట్ చేయడం జరిగింది. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో ఎవరెవరైతే ఈ కేసులో వాళ్ళు మన కంప్లైంట్ మనకు మిస్సింగ్ కేసు డిసీజ్డ్ అంటే చనిపోయిన మల్లేశం తమ్ముడు కంప్లైంట్లో అతను ఎవరైతే అనుమానితులు ఎవరైతే చెప్తా ఉన్నారో వాళ్ళందరినీ మనం కస్టడీలోకి తీసుకొని కేసులో మనం చేసి అది అందరినీ అరెస్ట్ చేసి కేసు ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతుంది. ఇందులో మేము కూడా ఫర్దర్ ఇంకేమన్నా ఉంటే డీటెయిల్స్ ఉంటే మీ అందరికీ మనము చెప్తాము.
ఎంతమంది సార్ నిందితులు ఎంతమంది సార్ మొత్తం ఇందులో ఇన్వాల్వ్మెంట్?
ఎంతమంది ఇన్వాల్వ్మెంట్ ఉంది సార్?
ఇన్వాల్వ్మెంట్ వాళ్ళు చెప్తా ఉన్నారు, సిక్స్ మెంబర్స్ అని చెప్తా ఉన్నారు. ఎవ్రీ ఇన్వెస్టిగేషన్లో మనం ఎంతమంది ఉన్నారు అనేది మనం ఫైనలైజ్ చేసేసి మనం చేస్తాం.
ఎవరినైనా అదుపులోకి తీసుకున్నారు సార్ ఇప్పటి?
తీసుకున్నాము, అదులో అదుపులోకి తీసుకుంటున్నాము. అది ఇన్వెస్టిగేషన్ నడుస్తూ ఉంది, అది కంప్లీట్ కావాలి కదా. ఇన్వెస్టిగేషన్ అయినాక చెప్తాను.
సార్ డెడ్ బాడీని అంత లోతులో ఎట్లా పెట్టారు సార్?
ఈ చిన్న చిన్న పరశురామ్కి ఏమన్నా ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ ఏమన్నా?
ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ ఏది ప్లాట్ ప్లాట్ విషయంలో, ఇల్లు ప్లాట్ విషయంలో వాళ్ళకు ఉన్నదని చెప్పేసి చెప్తా ఉన్నారు. అది ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నారు.
సార్ ఎక్కడ చంపారు? ఎక్కడో చంపి ఇక్కడ తీసుకు.
చంపారు అక్కడనే గట్కేసర్లోనే. ఈ డిసీజ్డ్ వాళ్ళ ఆయనది ఆఫీస్ ఉంది ఒకటి, రియల్ ఎస్టేట్ ఆఫీస్ ఉన్నది, అక్కడనే చేశారు. చేసిన తర్వాత ఇక్కడికి షిఫ్ట్ చేశారు నైట్, అదే రోజు నైట్ షిఫ్ట్ చేసి ఇక్కడ పూడ్చిపెట్టారు.
సార్, ఏమన్నా ప్రధాన కారణం తెలిసింది సార్ చంపడానికి?
అంటే ఎట్లా చంపారు సార్ అతన్ని?
ప్రధాన కారణం ఏమన్నా ఏమన్నా ఫైనాన్షియల్?
అంతే అంతే, అది చెప్పాను కదా.
ఫైనాన్స్ చెప్పాను కదా,
సార్ ఎట్లా ఎట్లా చంపారు సార్? ఎట్లా ఏం చేసిర్రు అతను?
కర్రలతో కొట్టి చంపేసారు అని చెప్పి చెప్పారు, అంతే. ఇక ఇన్వెస్టిగేషన్లో చెప్తాం మళ్ళీ ఫర్దర్గా మనకు ఫర్దర్ ఏం చేశారు అనేది చెప్తాం.
సార్ ఎంతమంది సార్ ఇప్పటి వరకు? సార్ మొత్తం ఎంతమంది ఇప్పటి వరకు మీకు?
అది ఇన్వెస్టిగేషన్ నడుస్తూ ఉంది, ఎంతమంది వచ్చారు, ఎంతమంది చేశారు అనేది చెప్తాం అది.
సార్.
సార్ జేసీ.